మంత్రియుక్తి. సోమశేఖర మహారాజు కింద అనేక దేశాలుండేవి. వాటిని ఆయన సామంతులు పాలించేవారు. సోమశేఖరుడు పరిపాలనలో చాలా సమర్థుడు. తన సామంతులు కూడా తనలాగే తమ తమ దేశాలను సమర్థతతో పరిపాలించాలని ఆయన అభిప్రాయం. అందుచేత ఆయన అప్పుడప్పుడు తన సామంతులు పరిపాలించే దేశాలకు వెళ్ళి అక్కడ పరిపాలన ఎలా సాగుతున్నది స్వయంగా చూసి తన సామంతుడు అసమర్థుడని తోస్తే అతన్ని తొలగించి అతని స్థానంలో సమర్థుడని తనకు తోచిన వాణ్ణి నియమించేవాడు. ఒకసారి సోమశేఖరుడు మణిపుర రాజ్యాన్ని పర్యటించడానికి వెళ్ళాడు. ఆ సమయంలో మణిపురాన్ని పాలిస్తున్న చంద్రవర్మ ఏమంత తెలివితేటలు కలవాడు కాడు. అయితే అతని మంత్రి సుమంతుడు మంచి మేధావి. దురదృష్టవశాన సోమశేఖరుడు పర్యటించటానికి వచ్చే సమయానికి మణిపుర రాజ్య పరిస్థితి అంత బాగాలేదు. సోమశేఖరుడికి అతని పరివారానికి మంత్రి సుమంతుడు అద్భుతమైన ఆతిథ్యము, వినోదాలు ఏర్పాటు చేశాడు. ఆ విధంగా మణిపుర రాజ్య పరిస్థితిలో గల లోపాలు సోమశేఖరుడి కంట పడకుండా ఉంటాయని మంత్రి ఉద్దేశం. ఆయన ఊహించినట్టే సోమశేఖరుడు తనకు జరిగిన ఆతిథ్యానికి చాలా సంతోషించాడు. అయితే మణిపుర రాజైన చంద్రవర్మ అమాయకత్వం మూలాన ఒక జరగరాని పొరపాటు జరిగిపోయింది. సోమశేఖరుడు వచ్చిన రాత్రి విందు వినోదాల అనంతరం ఆయనతో చంద్రవర్మ చదరంగమాడి ఆ ఆటలో సోమశేఖరుణ్ణి ఓడించాడు. సోమశేఖరుడి ముఖం నల్లగా అయిపోయింది. మంత్రి సుమంతుడి గుండెల్లో రాయి పడింది. సార్వభౌముణ్ణి గెలవనీయాలన్న జ్ఞానం లేకపోయినందుకు చంద్రవర్మ తన సింహాసనాన్నే పోగొట్టుకోవచ్చు. అలాంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు ఏం చెయ్యాలా అని సుమంతుడు దీర్ఘంగా ఆలోచించాడు. మర్నాడు మణిపుర దర్బారులో సోమశేఖరుడు అగ్రస్థానంలో కూర్చున్నాడు. సామంతుడు చంద్రవర్మ ఆయన సమీపంలోనే మరొక ఆసనం మీద కూర్చుని తన కింది ముఖ్యోద్యోగులను సోమశేఖరుడికి పరిచయం చేస్తున్నాడు. రాజ్య పరిస్థితులను గురించి సోమశేఖరుడు అడిగిన ప్రశ్నలకు వాళ్ళు జవాబులు చెబుతున్నారు. ఆ సమయంలో ఒక యువకుడు సభలోకి వచ్చి, మహాప్రభు, నేను చదరంగ నిపుణుణ్ణి. మాది విదర్భ. దేశదేశాలు తిరుగుతున్నాను. ఇంతవరకు నన్ను చదరంగంలో ఓడించిన వాడు లేడు. సెలవైతే నా నైపుణ్యం ప్రదర్శించగలను. ఈ సభలో చదరంగం ఆడగలవారున్నారా అన్నాడు. సోమశేఖరుడు చదరంగం పోటీకి అనుమతించిన మీదట సభలో ఆ ఆట బాగా వచ్చిన వారందరూ ఒకరొకరుగా వచ్చి అతనితో చదరంగం ఆడి ఓడిపోయారు. ఇక్కడ కూడా నన్ను ఓడించగలవారు లేరన్నమాట. ఏం చేసేది? వచ్చిన దారినే విదర్భకు తిరిగిపోతాను అన్నాడా యువకుడు.
మా చంద్రవర్మ మహారాజు గారు గొప్ప చదరంగ నిపుణులు. వారితో ఆడు, తప్పక ఓడిపోతావు. ఆయనను ఓడించిన వారు ఇంతవరకు ఎవ్వరూ లేరు అన్నాడు మంత్రి సుమంతుడు యువకుడితో. ఆ యువకుడు చంద్రవర్మతో 3 ఆటలు ఆడి 3 సార్లు చంద్రవర్మను చిత్తుగా ఓడించాడు. ఇది చూసిన సభలోని వారికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఇంకా నన్ను చదరంగం ఆటలో జయించగలవారు సభలో ఎవరూ లేనట్టే కదా, ఇక సెలవు తీసుకుంటాను అన్నాడు యువకుడు దర్పంగా. తొందరపడకు, నీ శక్తి ఏమిటో సోమశేఖర మహాప్రభువు గారి మీద చూపించు అన్నాడు మంత్రి సుమంతుడు. సోమశేఖరుడు ఆ యువకుడితో ఆడక తప్పలేదు. మొదటి ఆట ప్రారంభమైన కొద్ది నిమిషాలకే యువకుడి ఆట కట్టింది. యువకుడి ముఖం చిన్నబోయింది. అతను మరొక ఆట ఆడమని సోమశేఖరుణ్ణి వేడుకున్నాడు. ఈసారి యువకుడి ఆట మరింత తొందరగా కట్టింది. యువకుడు సోమశేఖరుడికి జోహారు చేస్తూ, ఏలిన వారిలాంటి ఆటగాణ్ణి నేనెక్కడా చూడలేదు, నా ప్రగల్భాలను మన్నించండి అని సెలవు తీసుకుని దించిన తల ఎత్తకుండా సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. సోమశేఖరుడి ముఖాన విజయగర్వం తాండవించింది. బతికామురా దేవుడా అనుకున్నాడు మంత్రి సుమంతుడు. ఆ రాత్రి ఆయన ఇంటికి వెళ్ళగానే ఆయన మేనల్లుడు, ఏమిటి మామయ్య, ఎన్నడూ చదరంగంలో ఓడని నన్ను ఆ మహారాజు మీద ఓడమన్నావు అని చిరాకు పడ్డాడు. నువ్వు మా రాజుగారి పదవి నిలబెట్టావురా. రేపే సోమశేఖర మహారాజు తిరిగి వెళ్ళిపోతున్నారు. ఆయన ఎంత ఆనందంగా ఉన్నాడో చెప్పలేను అంటూ సుమంతుడు జరిగినదంతా తన మేనల్లుడికి చెప్పాడు. కథ సమాప్తం. దొంగ కొడుకు. ఒక ఊళ్ళో రాజన్న అనే దొంగ ఉండేవాడు. అతని పేరు చెబితే ఆ ప్రాంతాలందరికీ హడలు. అతను తలుచుకుంటే నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీయగలడు. అతను తమ జోలికి రాకుండా ఉండగలందులకు గొప్ప గొప్ప ధనవంతులు అతనికి పెద్ద మొత్తాలలో ధనం ఇచ్చేవాళ్లు. రాజన్న ఈ విధంగా అంతులేని బంగారం కూడబెట్టాడు. అతనికి భీమన్న అనే కొడుకున్నాడు. భీమన్న తండ్రిని మించిన గుండె బలం కలవాడు. తన కొడుకు 16 ఏళ్లు నిండగానే రాజన్న అతనికి చోర విద్యలు బోధించాడు. తన కొడుకు తనను మించిన గజ దొంగ అవుతాడని రాజన్న గర్వపడేవాడు. ఒకరోజు రాజన్న దొంగతనానికి బయలుదేరుతూ భీమన్నను తన వెంట రమ్మన్నాడు. అయితే భీమన్నకు తన తండ్రి వృత్తి అసహ్యం అనిపించింది. అతను తండ్రితో ఆ మాటే అంటూ, నీలా దొంగతనాలు చేస్తూ చీకటి బతుకు బతకటం నాకు ఇష్టం లేదు. అయినా కావలసినంత సంపాదించావు, ఇంకా దేనికి ఈ వృత్తికి స్వస్తి చెప్పెయ్యి అన్నాడు.
ఈ మాట విని రాజన్న అదిరిపడి, ఛీ, వట్టి చవట దద్దమ్మలాగున్నావు. నేను దొంగతనాలు చేస్తున్నది తిండికి లేక కాదు. ఇది మన తాతల నాటి నుంచి వస్తున్న వృత్తి. చాలామంది మెచ్చని వృత్తులు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఇది ఒకటి. ఒకప్పుడు మా తాత పేరు చెబితే ఇనప్పెట్టెలు గజగజలాడేవి. నువ్వు అంత వాడివవుతావని అనుకున్నాను. నా కడుపున పుట్టి ఇలా పిరికి మాటలు మాట్లాడటం నేను సహించను. జానెడు పొట్ట నిండటానికి బారెడు కష్టం చెయ్యాలి. అది చేతకాని వాళ్ళు చేసే పని. తరతరాలుగా మనం లోకం దృష్టిలో దొంగలం. ఇప్పుడు అకస్మాత్తుగా మంచివాళ్ళం అయిపోయామంటే మనని చూసి అందరూ నవ్వుతారు అన్నాడు. దానికి భీమన్న, నీ వంశమంతా శాశ్వతంగా దొంగ వృత్తిలోనే నిలిచిపోవాలనుకుంటే అంతకన్నా తెలివి తక్కువ ఉండదు. నీ వృత్తి ఎల్లప్పుడూ ఇలాగే ఉండదు, దెబ్బతింటుంది. రోజులు మారిపోతున్నాయి అన్నాడు. అయితే ఈనాటి నుంచి నీ బతుకు నువ్వు బతుకు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రాక తప్పదు అన్నాడు రాజన్న కొడుకుతో. భీమన్నకు తండ్రిని మార్చే మార్గం తట్టలేదు. అతను ఇల్లు వదిలిపెట్టి స్వశక్తితో బతక యత్నించాడు. భీమన్న ఏడు యువకులు ఎన్నో రకాల పనులలో ప్రవేశిస్తున్నారు. కానీ దొంగకు కొడుకు కావటం చేత భీమన్నను ఎవ్వరూ దగ్గర చేరనియ్యలేదు. పాలు అమ్మేవాళ్ళు, పళ్ళు అమ్మేవాళ్ళు కూడా అతన్ని చాలా హీనంగా చూశారు. నిరాశతో నీరసంగా ఇంటికి తిరిగి వచ్చిన కొడుకును చూసి రాజన్న, ఏం బాబు, నీతిగా బతికే మార్గం ఏదైనా దొరికిందా అని అడిగాడు. నువ్వు దొంగవని తెలిసిన వాళ్ళు నన్నెందుకు చేరనిస్తారు? నీ కొడుకునని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. నిన్ను నన్ను ఎరగని చోటికి వెళ్ళాలని అనుకుంటున్నాను అన్నాడు భీమన్న. అలాగే వెళ్ళు, 4 రోజులు పస్తులుంటే నువ్వే తిరిగి వస్తావు అన్నాడు రాజన్న. తిరిగి వస్తాను, కానీ పస్తులుండి కాదు. పుట్టిన ప్రతివాడు దొంగతనాలు దోపిడీలు చెయ్యనిదే బతకలేడన్న నీ అభిప్రాయం మార్చుకున్న రోజున తన పొట్ట కోసం ఎదుటి వాళ్ల పొట్టలు కొట్టడం మనిషి అయినవాడు చెయ్యవలసిన పని కాదని నువ్వు గ్రహించిన రోజున తిరిగి వస్తాను అని భీమన్న ఊరు వదిలి వెళ్ళిపోయాడు. భీమన్న వెళ్ళిపోయాక రాజన్న కుంగిపోయాడు. అతనికి తిండి కూడా సహించలేదు. అతను దొంగతనాలకు పోవటం కూడా మానుకున్నాడు. రాజన్నలో ఏదో మార్పు అందరికీ కనిపించింది. క్రమంగా ప్రజలలో దొంగల భయం తగ్గిపోసాగింది. కానీ అంతలో ఒక వర్తకుడి ఇంట లక్షల విలువ చేసే నగలు చోరీ అయ్యాయి. ఆ సంగతి విని రాజన్న నిర్ఘాంతపోయాడు. అది అతను చేసిన దొంగతనం కాదు, కానీ లోకం అతన్నే శంకిస్తున్నది. రాజన్న వర్తకుడి ఇంటికి వెళ్ళి ఆ దొంగతనం తాను చేసినది కాదని చెప్పుకున్నాడు. అయితే రాజన్న మాటలు ఎవ్వరూ నమ్మినట్టు కనబడలేదు. చాలా ఏళ్లుగా ఆ ప్రాంతాల తనకు తెలియకుండా ఏ దొంగతనమూ జరగలేదు గనుక తాను నిర్దోషి అని ప్రజలు నమ్మాలంటే తాను ఈ కొత్త దొంగను పట్టుకోవటం తప్ప వేరే మార్గం లేదనుకున్నాడు రాజన్న. దొంగతనాలు సాగుతూనే ఉన్నాయి. దొంగను పట్టడానికి రాజన్న రాత్రివేళలా కారాడుతూనే ఉన్నాడు. కానీ ఫలితం కనిపించలేదు. దొంగను పట్టుకుంటానని రాజన్న ప్రజల ముందు ప్రతిజ్ఞ చేసి దాన్ని నిలబెట్టుకోలేకుండా ఉన్నాడు. ఇంతలో రాజన్న ఇంటనే దొంగతనం జరిగింది. దొంగను పట్టడానికి రాజన్న బయట తిరుగుతున్న సమయంలో దొంగ అతని ఇంట ప్రవేశించి పూర్తిగా ఇల్లు దోచుకుపోయాడు. ఈ సంగతి తెలిసి రాజన్న ఇంటికి పరిగెత్తిపోయి తన భార్య చేతులు కాళ్ళు కట్టిపడేసి ఉండటం చూశాడు. రాజన్న దొంగతనాలు చేసి ఎన్నో ఏళ్లుగా కూడబెట్టినదంతా పోయింది. ఒక్క దెబ్బన రాజన్న బికారి అయిపోయాడు. ఈ సంగతి తెలియగానే ఊళ్ళో అందరూ రాజన్నను గురించి అపోహపడటం మానుకున్నారు. ధనికులు అతని మీద సానుభూతి కూడా చూపారు. అది నిజమైన సానుభూతి కాదని, సంతోషమని రాజన్నకు తెలుసు. అంతా పోగొట్టుకున్న రాజన్న తిరిగి తన వృత్తి కొనసాగించదలచి తన మామూళ్ళు ఎప్పటిలాగే ఇయ్యమని అడిగాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే తాట వలి చేస్తాం, వెళ్ళు అన్నారు వాళ్ళు. ఒకప్పుడు తనతో ఎవరన్నా అలా మాట్లాడితే వాళ్ళ రక్తం చూసేవాడు రాజన్న. అలాంటివాడు ఇప్పుడు ఆ మాటలకు బెదిరిపోయాడు. ఈ మార్పుకు కారణం రాజన్న తెలుసుకోలేకపోయాడు. ఆ రాత్రి అతను తన వస్తువులన్నీ సర్దుకుని తన భార్యతో సహా ఊరు వదిలి ఇంకెక్కడైనా బతకవచ్చునని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే రాజన్నకు కొడుకు ఎదురయ్యాడు. రాజన్న కొడుకును కౌగలించుకుని జరిగినదంతా చెప్పాడు. భీమన్న చిరునవ్వు నవ్వి, బాధపడకు, ఊరి వాళ్ళు నిన్ను ప్రాణాలతో వదిలినందుకు సంతోషించు, నా ఇంటికి పద, హాయిగా బతుకుదాం అన్నాడు. నేనంటే గసగసలాడే ధనవంతులు నన్ను కుక్క కన్నా హీనంగా చూశారు, ఎందుకో నాకు అర్థం కావటం లేదు. నాలో ఏ బలహీనత కనబడింది వాళ్లకు అని రాజన్న కొడుకును అడిగాడు. నీకు నీ వృత్తి పట్ల గౌరవము విశ్వాసము ఉన్నంతకాలము ధనికులు నిన్ను చూసి గసగసలాడారు. నువ్వు దొంగతనాలు చేయటం లేదని జనాన్ని నమ్మించటానికి నానా అగచాట్లు పడి వారి దృష్టిలో లోకువయ్యావు. నువ్వు ఇప్పుడు కోరలు పీకిన పామువు. ఎందుకంటే నిన్ను మించిన దొంగ ఒకడు పుట్టుకొచ్చి నిన్నే దోచుకున్నాడు. ధనికులు ముడుపులు చెల్లిస్తే వాడికి చెల్లిస్తారు గాని నీలో ఏం చూసి నీకు చెల్లిస్తారు? అసలు ఈ వృత్తి లక్షణమే ఇంత. ఎప్పుడో ఒకప్పుడు కథ అడ్డం తిరుగుతుంది. సంఘానికి బరువైన వాడు పతనం కాక తప్పదు అన్నాడు భీమన్న.
మొదట నువ్వు ఈ మాట చెప్పినప్పుడు నా తలకెక్కలేదు. ఈ కొత్త దొంగ నా పొట్ట కొట్టడమే కాక నా కళ్ళు కూడా తెరిచాడు. ఇక నేను దొంగతనాలకు పోను, కష్టం చేసుకు బతుకుతాను అన్నాడు రాజన్న. వాడు నిజమైన దొంగ కాదు, నిన్ను మార్చడానికే వచ్చాడు అన్నాడు భీమన్న. అలాగా, ఎవరు వాడు అని రాజన్న అడిగాడు. నేనే అన్నాడు భీమన్న పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ. కథ సమాప్తం. బేతాళ కథ రాచకొలువు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు నీ ప్రయత్నంలో నెగ్గిన పక్షంలో ఫలితాన్ని వదులుకోకు. కొందరు శ్రమపడి విజయం సాధించి దానివల్ల లభించే ప్రయోజనాన్ని కాలతన్నేస్తారు. ఇందుకు నిదర్శనంగా నీకు విశ్వనాథుడనే కృషివలుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చిత్రకూటంలో విశ్వనాథుడు అనేవాడు కర్షకుల కుటుంబంలో జన్మించాడు. ఏ పూర్వజన్మ సుకృతం చేతనో గాని అతనికి చిన్నతనం నుంచి సంగీతంలో సహజ పాండిత్యం ఉంటూ వచ్చింది. అది చూసి అతని తండ్రి అతన్ని తన ఇష్టం వచ్చినట్టు తిరిగి సంగీతం నేర్చుకొనిచ్చాడు. ఆ విధంగా విశ్వనాథుడు మంచి వైణికుడిగా తయారయ్యి ఇంటికి తిరిగి వచ్చి తండ్రితో పాటు వ్యవసాయం పనులు రోజల్లా చేస్తూ పొద్దుగూకి ఇంటికి వచ్చాక ఇంటి అరుగు మీద వీణ వాయించుకుంటూ పాడుతూ ఆనందించేవాడు. విశ్వనాథుడికి వివాహం అయ్యింది. అతని భార్య మీనాక్షి కూడా తన భర్త వీణ వాయించడంలో అపార ప్రజ్ఞ గలవాడని గ్రహించింది. సాయంకాలం పూట అతను వీణ వాయిస్తూ పాడుతుంటే వినడానికి మూగే వాళ్లలో సంగీతం బాగా తెలిసిన వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళు మెచ్చినది విశ్వనాథుడి సంగీతం. అనేక మంది విశ్వనాథుడితో, ఇంత సంగీత జ్ఞానం ఉన్న నిన్ను ఏ రాజైనా నిక్షేపంగా తన ఆస్థానంలో ఉంచుకుంటాడు. రోజల్లా వాననక ఎండనక ఒళ్ళు విరుచుకుని వ్యవసాయం చేసి నువ్వు బావుకునేదేమిటి అన్నారు. మీనాక్షికి కూడా మనసులో అలాంటి ఉద్దేశం ఉండేది. కానీ విశ్వనాథుడికి రాజుల వద్ద కొలువు చేయాలని గాని, అందుకోసం ఎవరినో ఆశ్రయించి తన సంగీతాన్ని ప్రదర్శనకు పెట్టాలని గాని ఎంత మాత్రమూ లేదు. అది గ్రహించి మీనాక్షి తన అభిప్రాయాన్ని అతనికి చెప్పలేదు. అయితే ఆమె కోరిక ఎవరి ప్రయత్నమూ సిఫార్సు లేకుండానే తీరిపోయింది. ఒకనాడు విశ్వనాథుడు అరుగు మీద కూర్చుని వీణ వాయిస్తూ ఉండగా ఎవరో ఇద్దరు మనుషులు ఏ ఊరి వాళ్ళో వచ్చి అతని సంగీతం శ్రద్ధగా చివరిదాకా విని వెళ్ళిపోయారు. వాళ్ళు మారువేషంలో ఉన్న ఆ దేశపు రాజు మంత్రిను.
తర్వాత కొద్ది రోజులకు రాజు విశ్వనాథుణ్ణి సగౌరవంగా తన వద్దకు రప్పించి అతనికి తన ఆస్థానంలో ఉద్యోగం ఇచ్చాడు. మొదట విశ్వనాథుడికి ఆస్థానం చెరసాలలాగా తోచినా రాను రాను గొప్పవాళ్ల మధ్య మసలటము, తన సంగీతాన్ని రాజు మొదలుకుని చిల్లర ఉద్యోగి వరకు రోజు మెచ్చుకుంటూ ఉండటము అతనికి ఆనందం చేకూర్చసాగాయి. ఇలా ఉండగా ఒకసారి రత్నపురం నుంచి చిత్రకూటానికి కుంజరుడు అనే సంగీత విద్వాంసుడు తన శిష్యులతో వచ్చాడు. అతని కోరికపై రాజు విశ్వనాథుడికి కుంజరుడికి పోటీ ఏర్పాటు చేశాడు. అయితే పోటీలో విశ్వనాథుడు ఓడిపోయాడు. ఎందుకంటే విశ్వనాథుడు వీణ వాయించటంలో ఎంత ప్రావీణ్యం గలవాడైనప్పటికీ కుంజరుడు సంగీతంలో అసమాన పాండిత్యం కలవాడు. ఆ సంగతి రాజుకు సభలోని వారికి మాత్రమే కాక విశ్వనాథుడికి కూడా కొట్టవచ్చినట్టు స్పష్టంగా కనిపించింది. ఇది జరిగిన మరుక్షణం నుంచి విశ్వనాథుడి పట్ల రాజుకు, రాజు వద్ద కొలువు చేసేవారికి ఆదరం ఒక్కసారిగా తగ్గిపోయింది. విశ్వనాథుడు వారి దృష్టిలో చేసిన పెద్ద నేరం ఏమిటంటే రాజ్య ప్రతిష్టను నిలబెట్టలేకపోవటం. ఈ సంగతి గ్రహించి విశ్వనాథుడు మానసికంగా అమిత బాధపడ్డాడు. మీకెందుకు విచారం, జయాపజయాలు దైవాధీనాలు అన్నది మీనాక్షి. నన్ను బాధిస్తున్నది అపజయం కాదు, నేను సమర్థుడి చేతిలోనే ఓడిపోయాను. రాజుగారి ప్రవర్తన నన్ను బాధిస్తున్నది అన్నాడు విశ్వనాథుడు. అతను ఒక నిర్ణయానికి వచ్చి కొలువుకు వెళ్ళటం మానేసి సంగీతంలో రాక్షస సాధన ప్రారంభించాడు. 6 నెలల పాటు అతను అలా సాధన చేసినా అతను కొలువుకు రాలేదని విచారించిన వారు లేరు. 6 నెలలు సాధన చేసి విశ్వనాథుడు రత్నపురికి వెళ్ళి కుంజరుణ్ణి తనతో పోటీకి ఆహ్వానించి పోటీలో అతన్ని ఓడించాడు. కుంజరుడు పరమానందంతో విశ్వనాథుణ్ణి కౌగలించుకుని తన ఓటమి ఒప్పుకుంటూ విశ్వనాథుడి పట్టుదలను ప్రశంసించాడు. విశ్వనాథుడు కుంజరుణ్ణి ఓడించి వచ్చాడని తెలియగానే రాజు అతని అనుచరులు విశ్వనాథుణ్ణి చూడవచ్చి అతని గొప్పతనాన్ని సరిగా గుర్తించనందుకు క్షమాపణ చెప్పుకుని అతన్ని రోజు ఆస్థానానికి వస్తూ ఉండవలసిందిగా కోరారు. విశ్వనాథుడు వారితో తనకు ఇక ఆస్థాన ఉద్యోగం అవసరం లేదని, తాను తన గ్రామానికి తిరిగి పోతున్నానని చెప్పాడు. అతను తన ఇంటికి తిరిగి వచ్చి పూర్వంలాగే పగలు వ్యవసాయం చేసుకుంటూ సాయంకాలం వీణ వాయించుకుని వినవచ్చే వారిని ఆనందపరుస్తూ సుఖంగా జీవించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, విశ్వనాథుడు ఎలాంటి మనిషి అనాలి? అతను పోటీలో ఓడిపోయినప్పుడు సంతోషంగా ఎందుకు ఓటమి ఒప్పుకున్నాడు? ఓటమికి అభ్యంతరం లేనివాడు 6 మాసాలు రాక్షస సాధన చేసి కుంజరుణ్ణి పని పెట్టుకుని ఎందుకు ఓడించాడు? ఓడించి రాజుగారి సద్భావాన్ని తిరిగి సంపాదించుకున్నవాడు ఆస్థాన విద్వాంసుడి పదవి వదులుకుని ఇంటికి తిరిగి వచ్చి వ్యవసాయం ఎందుకు చేసుకున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విశ్వనాథుడు సంగీత ప్రవీణుడే కాదు, సంగీత ప్రియుడు కూడా. అతను తన ఆనందం కోసం వీణ వాయించుకుంటూ బతుకు తెరువు కోసం వ్యవసాయం చేసుకునేవాడు. అయితే రాజుగారి దృష్టిలో పడటంతో అతనికి సంగీతమే బతుకు తెరువయ్యింది. తనకన్నా గొప్పవాడు తనను ఓడిస్తే అందులో అతనికి అవమానం కనిపించలేదు. కానీ అది రాజుగారికి అవమానమయ్యింది. గొడ్డు సాధన చేసి ఎవరైనా విజయం సాధించవచ్చునని, సంగీత ప్రియత్వానికి జయాపజయాలకు సంబంధం లేదని నిరూపించటానికి అతను కుంజరుణ్ణి ఓడించాడు. కానీ సంగీతం బతుకు తెరువుగా పెట్టుకోవడంలో సుఖంగాని మనశ్శాంతి గాని లేవని తెలిసి వచ్చి విశ్వనాథుడు రాజు కొలువు మానేసి తన ఇంటికి తిరిగి వచ్చి మళ్ళీ వ్యవసాయం చేపట్టాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.